ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
ఇదం యైదం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశత్య సంశయః. యైదం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశత్య సంశయః. అసంశయః అంటే నిస్సందేహంగా, అంటే ఇక్కడ భగవంతుడు నిస్సందేహంగా అని చెప్తున్నాడు అంటే చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాడు. ఈ శ్లోకంలో భగవంతుడు ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో తనకు అత్యంత ప్రియమైన వాడు ఎవడు, అంతేకాకుండా తనను పొందేవాడెవడు, ఎవడు తన దగ్గరికి రాబోతున్నాడు, కృష్ణ ప్రాప్తిని పొందే వ్యక్తి ఎవడు, ఆ మహానుభావుడెవడు, ఆ మహాభాగవతుడు ఎవరు, అతడు చేసే కార్యం ఏమిటి, ఏ కార్యం ద్వారా ఆ వ్యక్తి భగవత్ ప్రాప్తిని కృష్ణ ప్రాప్తిని పొందుతున్నాడు. కృష్ణ ఏమన్నాడు? అసంశయంగా అంటే నిస్సందేహంగా, ఎటువంటి సంశయం లేకుండా అతను నన్ను, దీనిలో ఎటువంటి సంశయమే లేదు అంటున్నాడు. ఏంటి? ఆ వ్యక్తి తనను పొందడంలో కృష్ణుని పొందడంలో ఎటువంటి సందేహం లేదుట. మరి ఆ ఆ వ్యక్తి చేసే కార్యం ఏమిటి? ఈ పరమగుహ్యమైనటువంటి, అంటే చైదం పరమం గుహ్యం, పరమం గుహ్యం అది అలా చెప్పాడు కృష్ణ చెప్పాడు. ఆ పరమం గుహ్యం ఏమిటి అంటే, నాయన ఏంటి, కృష్ణుడినే మనస్సులో స్మరించు, కృష్ణుడికే భక్తుడిగా, కృష్ణుడికే పూజ చేయి, కృష్ణుడికే నమస్కరించు అని స్పష్టంగా ఎవరైతే పలుకుతున్నారో, ఎవరైతే స్పష్టంగా మనసా వాచా కర్మణ దాన్నే త్రికరణ శుద్ధిగా పాటిస్తున్నారో, ఈ విషయాన్ని ఏమాత్రము అటు ఇటు జాగకుండా భక్తులకు తెలియజేస్తున్నాడో, యైదం పరమం గుహ్యం మద్భక్తేష్వ విదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా, ఆ విధంగా చెప్పి ఆ విధంగా చేస్తున్నాడంటే నిజమైన పరాభక్తి చేస్తున్నాడు. అటువంటి వ్యక్తి పరాభక్తి చేసిన వాడే అతడు నన్నే పొందుతున్నాడు, ఇందులో ఎటువంటి సందేహం లేదు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.